బుడమేరు విరుచుకుపడంతో విజయవాడ నగరం చిగురుటాకుల వణికిపోయింది శనివారం అర్ధరాత్రి నుంచి బుడమేరుకు వరద పోటెత్తడంతో ఆదివారం విజయవాడలోని చాలా ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి అనేక ప్రాంతాల్లో మొదటి అంతస్తు వరకు వరద నీరు ప్రవహిస్తుండటంతో నగరంలో దాదాపు రెండు లక్షల డెబ్బై ఆరు వేల మంది ఆహారం తాగునీరు లేక అల్లాడుతున్నారు కట్టుబట్టలతో పై అంతస్తులకు చేరి ప్రాణాలు కాపాడుకుంటున్నారు ఊహించని వరదతో విజయవాడ ఉక్కిరి బిక్కిరైంది ప్రధానంగా బుడమేరు జలవిలయాన్ని సృష్టించింది శివారు ప్రాంతాల్లోని ప్రజలు పడవలపై ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడింది ప్రధాన రహదారులు అంతర్గత రహదారులపై మూడు నుంచి ఐదు అడుగుల నీరు చేరగా పల్లపు ప్రాంతాల్లో ఐదు నుంచి ఏడు అడుగుల మేర వరద నీరు వచ్చి చేరింది ఇళ్లన్నీ నీట ప్రజలు బయటకొచ్చే అవకాశం లేక నిత్యావసర సరుకులు తెచ్చుకునే వీల్లేక తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు అధికారులు విద్యుత్ సరఫరాను నిలిపేయడంతో చీకటి రాజ్యమేలింది వరద నీటిలో చీకటిలోనే రాత్రంతా కాలం వెళ్లదీయాల్సిన పరిస్థితి నెలకొంది చాలా మంది బహుళ అంతస్తుల్లో చేరుకుని ప్రాణాలు కాపాడుకున్నారు కింది ఇళ్లలోకి నీరు చేరి సామాన్లు వరదకు కొట్టుకుపోయాయి ముంపు ప్రాంతాల్లోని కొన్ని కుటుంబాల్ని పునరావాస కేంద్రాలకు తరలించగా మరికొందరు వెళ్లేందుకు ఇష్టపడక తమ ఇళ్లల్లోనే బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు శివారు ప్రాంతాలైన అజిత్ సింగ్ నగర్ జేఎన్ఎన్ యు ఆర్ఎం వాంబే బాంబే పైపుల రోడ్డు ఆంధ్రప్రభా కారణి ప్రజాశక్తి నగర్ కండ్రిగా రాజీవ్ నగర్ కాలనీ ఉడాకారణి పాత రాజరాజేశ్వరి పేట న్యూ రాజరాజేశ్వరి పేట ఊర్మిళా సుబ్బారావు నగర్ గొల్లపూడి రామరాజ్యనగర్ హౌసింగ్ బోర్డు కారణి ప్రాంతాలు నీట మునిగాయి జక్కంపూడి కారణిపై వరద ప్రభావం మరింత ఎక్కువగా ఉంది జేఎన్ఎన్ యుఆర్ఎం కారణి పూర్తిగా మునిగిపోయింది ఆరడుగుల మేర నీరు నిలిచింది ఇరవై వేల మంది బిక్కుబిక్కుమంటూ ఉంటున్నారు ఇక్కడ రాకపోకలు స్తంభించాయి తాగేందుకు నీరు లేక ప్రజలు అవస్థలు పడ్డారు పాలు తాగునీరు తెప్పించుకుందామన్నా దొరకని పరిస్థితి ఏర్పడింది రోడ్లపై ఉంచిన వాహనాలు నీట మునిగాయి ఉదయం ప్రవాహం సాయంత్రానికి ఉధృతం కాగా ఆ ప్రవాహంలోనే ఇళ్లల్లోని వస్తు సామాగ్రి గ్యాస్ బండలు మంచాలు నీటిలో తేలియాడుతూ వరదల్లో కొట్టుకుపోయాయి నగరంలో పదకొండు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయగా ముంపు ప్రాంతాల్లోని ప్రజల్ని అక్కడికి తరలించారు చాలా ప్రాంతాల్లోని వారు ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది వీరికి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నా క్యాంటీన్ల నుంచి తెచ్చిన ఆహారాన్ని సరఫరా చేసే కొంతమేర పరిస్థితిని సర్దుబాటు చేశారు పొద్దున్న ఏడింటికి వరద వచ్చేసి బాగా మునిగిపోయింది శాంతం అసలు ఈ సామాను తీసుకోలేము మమ్మల్ని ఆదుకోవాలి ఈ వాటర్ వచ్చి మొత్తం సామాన్ అంతా కొట్టిపోయి మమ్మల్ని చాలా వరకు తడిచిపోయి మేము సామాన్ తీసుకునే పరిస్థితులు కూడా లేవు ఇంట్లో అదే ఇల్లు అంతా సామాను చూడు అట్లా ఇల్లు వరద మేము పుట్టిన కానీ చూస్తాం ఇదే ఫస్ట్ టైం సరుకులు కూడా తెచ్చుకునే సందర్భం లేదు వండుకుంటానికి కూడా అవకాశం లేకుండా ఈ వరద అలా వచ్చింది విజయవాడ శివారు వాంబే కారణిలోకి నాలుగు అడుగుల మేర నీరు చేరింది బుడమేరు ఉధృతి పెరిగి కట్టపై నుంచి పొంగి ఏలూరు కాలువలోకి పొరలంతో విజయదుర్గానగర్ బుడమేరు మధ్య కట్ట అంచున ఉన్న ఆరు వందల నివాసాలు మునిగాయి విజయవాడలో మురుగు కాలువలు లోతట్టు ప్రాంతాల రూపురేఖలు కోల్పోయాయి పైనుంచి వచ్చిన నీటికి గ్రామీణ ప్రాంతాల్లోని వాగులు తోడై ఉధృతంగా రోడ్లపై నుంచి పారుతున్నాయి వరుసగా మూడో రోజున పాఠశాలలకు సెలవు ప్రకటించారు